హాయ్ అండి, నా పేరు అర్చన. మేము తార్నాకలో ఉంటాము. ఫస్ట్లో నాకు బిజినెస్ మీద ఇంట్రెస్ట్ ఉండదానికంటే ఫస్ట్లో ప్లే స్కూల్ రన్ చేయాలని ఉండే. అయితే యాక్చువల్గా ప్లే స్కూల్ గురించి అన్నీ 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 చేయించుకున్నాను. రిజిస్ట్రేషన్స్ కానీ లైసెన్స్ కానీ అన్నీ తీసుకున్నా. కానీ ఇంట్లో ఉండి బయటికి వెళ్ళి మళ్ళీ స్కూల్ గురించి పిల్లలు అది ఇది అన్నీ బర్డెన్ అయిపోతుంది కాబట్టి సో ఇంట్లో ఉండి చేసుకుంటే ఏదన్నా బాగుంటుంది అన్నట్లుగా మెల్లమెల్లగా చిన్నగా ఫ్యాన్సీ స్టోర్ పెట్టుకున్నాను. షాప్ ఉంది కొన్నాను ఇంటికి దగ్గరే చూసుకొని. తర్వాత దాంట్లోనే అన్ని ఇమిటేషన్ జ్యువెలరీతో పాటు చిన్న చిన్నగా మ్యాచింగ్ సెంటర్ లాగా కూడా పెట్టుకున్నాను. లైనింగ్స్ అండ్ ఫాల్స్ వీటికి కస్టమర్స్ కొంచెం ఇబ్బంది పడేవాళ్ళు. అంటే అన్నీ ఒకే దాంట్లో అయిపోతున్నాయి కదా మేడం, ఫ్యాన్సీ స్టోర్ మళ్ళీ ఈ క్లాత్స్కి సంబంధించినవి, ఇమిటేషన్ జ్యువెలరీ ఇవన్నీ కూడా అని ఒకే దగ్గర అయ్యే వరకు ఇంకా కొంచెం ఏదన్నా డెవలప్ అవ్వాలి అని అనుకున్నాను. అప్పట్లో ఇంకా నాకు ఆర్డర్స్ వచ్చేవి, అంటే బ్లౌజెస్ స్టిచ్చింగ్ కూడా చేసేదాన్ని, ఆర్డర్స్ వచ్చేవి. అయితే నేను ఒక రిలేటివ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గర బ్రదర్ మిషన్ చూశాను, బ్రదర్ V3. So ఆ మెషిన్ అంటే ఇంతకు ముందుగా అందరూ హ్యాండ్ ఎంబ్రాయిడరీ చేసేవాళ్ళు, మగ్గం పైన వేసేవాళ్ళు అప్పట్లో కదా. సో ఇది ఏదో కంప్యూటర్ సిస్టమ్లా ఉంది, తనంతలా తన మెషిన్ రన్ చేస్తే సరిపోతుంది, తనంతలా తను చేసుకొని పోతుంది కదా, మెషిన్ నేను ఎందుకు తీసుకోవద్దు, నాకు కూడా రన్ అవుతుంది కదా షాప్లో పెట్టుకుంటే అనుకొని బ్రదర్ V3 machine తీసుకున్నాను. వేరే వాళ్ళ త్రూగా అందరినీ కనుక్కొని బడ్జెట్ కూడా ఇంకా కొంచెం ట్రై చేశాను. తర్వాత ఇంకా అనుకొని అనుకొని ఫ్యామిలీ సపోర్ట్తోని బ్రదర్ మిషన్ తీసుకున్నాను. బ్రదర్ మిషన్ తీసుకున్న తర్వాత కస్టమర్స్ బాగానే ఉంది, బిజినెస్ చాలా బాగా రన్ అయింది. కాకపోతే బ్రదర్లో ఏంటంటే అంత జరీతో ఫినిషింగ్ రాదు, పెద్ద పెద్ద డిజైన్స్ చేయరాదు అని చిన్నగా చేస్తే టైం కూడా ఎక్కువ పడుతుంది అని చెప్పి ఎందుకు అన్నట్టుగా వేరే ఫ్రెండ్ ఒక ఆవిడ.
వేరే ఫ్రెండ్ ఆవిడ దగ్గర పెద్ద మిషన్ ఉంది అని నాకు తెలిసింది. సో తను బిజినెస్ బాగా రన్ అవుతుంది, బాగుంది, ఫినిషింగ్ కూడా బాగుంది, కస్టమర్స్ ఉన్నారు బాగానే అని అంటే నేను కూడా తన ఇచ్చిన డిస్ప్లేస్ కానీ శాంపుల్ పీసెస్ అన్నీ పెట్టుకొని ఆర్డర్స్ తీసుకున్నాను. నాకు కూడా చాలా ఆర్డర్స్ వచ్చాయి. కాకపోతే ఇది అక్కడ నుంచి కస్టమర్కి తన దగ్గర నుంచి పెద్ద మిషన్కి బ్లౌజెస్ తెచ్చుకోవడము, నేను మళ్ళీ కస్టమర్కి డెలివరీ చేయడం, దీంట్లో ఆ వచ్చిన కాస్త ప్రాఫిట్ కూడా దాంట్లో అయింది. మనకి ఇన్ని ఆర్డర్స్ రావడంగా మనం ఎందుకు తీసుకోవద్దు అని ఇంకా శిరీష మేడం గురించి తెలుసుకున్నాను. ఆరోహి సింగ్ ఎంటర్ప్రైజెస్ శిరీష మేడం వాళ్ళు కండక్ట్ చేసిన ఎగ్జిబిషన్స్ అన్నీ అటెండ్ అయ్యాను. నేను కూకట్పల్లిలో జరిగిన ప్రసాద్ ల్యాబ్స్లో అక్కడ ఇక్కడ అన్నీ వెళ్ళినప్పుడు ఆ ఎగ్జిబిషన్లో మెషిన్స్ గురించి ప్రతి ఒక్క మెషిన్ అన్నీ డీటెయిలింగ్గా వాటి ఫీచర్స్ ఏంటి, ప్రైస్ ఏంటి, తను అది చేసే వర్క్ ఫినిషింగ్ కానీ ఎలా అని డీటెయిల్స్ అన్నీ కనుక్కున్నాను. సో దాని త్రూగా మేడం సపోర్ట్ త్రూగా మెషిన్ తీసుకున్నాను. HSW machine తీసుకున్నాను, 2032 సైజ్. అయితే మెషిన్ తీసుకున్నాక కొన్ని బ్లౌజెస్ వేశాను. కానీ అందరిలాగా కాకుండా ఎందుకు నేను క్రియేటివిటీగా ఆలోచన చేయొద్దు అని చెప్పి చిన్న చిన్న బూటీస్తో కానీ, ఇప్పుడు ఇన్స్టాలో చూసినప్పుడు వెడ్డింగ్ హూప్స్ కానీ బర్త్డేవి కానీ ఇలాంటివి హూప్స్ చేయాలని ఆలోచన వచ్చింది. కొంచెం అంటే నాలాగా ఎవరు చేయకుండొచ్చు కానీ అని నేను అనుకొని నేను స్టార్ట్ చేశాను. కానీ అది బాగా క్లిక్ అయింది. వెడ్డింగ్స్కి హూప్స్ చేస్తాను, అంటే దాంట్లో వాళ్ళ క్యాలెండర్ వస్తుంది, నేమ్స్ ఇస్తాము, ఫోటో ఫ్రేమ్ చేయించుకోవచ్చు. అంటే అది ఎలాగంటే ఇప్పుడు పెళ్ళికి ఆ గిఫ్ట్ వేరే వాళ్ళ గిఫ్ట్ చేసినా కానీ అది ఎప్పటికీ మనం గుర్తుండిపోయే, గిఫ్ట్ చేసే వాళ్ళు ఎప్పటికీ గుర్తుండిపోతుంది. ఏదైనా వస్తువు ఇచ్చినా దానికి లాగా కాకుండా ఈ ఫ్రేమ్స్ లాగా హూప్స్ లాగా చేసినవి బాగుంటాయి అన్నట్టుగా అనుకున్నాను. సో అన్నీ ఇలాగే బర్త్డే గిఫ్ట్స్కి, వెడ్డింగ్స్కి, చిన్నపిల్లలవి అన్నప్రాసనవి, బేబీ షవర్వి అన్నీ చేయాలని అనుకున్నాను. సో స్టార్ట్ చేశాను. దాంట్లో అయితే బాగా రన్ అవుతుంది బిజినెస్ అయితే. వీటి గురించి చాలా బాగుంది. నేను చేసిన వర్క్స్ అన్నీ కూడా మెషిన్ దగ్గర చూపిస్తాను మీకు. ఇప్పటి వరకు నేను చేసిన వర్క్ చేసినవన్నీ దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. ఇప్పుడు లైవ్లో మీకు నేను చేసినవన్నీ చూపిస్తాను. అలాగే HSW machine ఇచ్చే ఫినిషింగ్ కానీ, జరీ ఫినిషింగ్ కానీ, వాళ్ళు ఇచ్చే సర్వీస్ కానీ, నేను ఎలా దాన్ని క్రియేటివ్గా నేను యూజ్ చేసుకున్నానో అవన్నీ మీకు చూపిస్తాను. ఇలా యూజ్ చేసుకోవచ్చు, ఇలా వాల్ హ్యాంగింగ్స్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇవి యాక్చువల్గా సింగిల్ బుట్టీస్ వస్తాయి. దీన్ని మనము మెషిన్ త్రూగానే చేసుకొని ఇది అంతా ఎంబ్రాయిడరీ రింగ్కి ప్లేస్ చేసి చేసుకోవచ్చు. ఇంకొకటి ఇదొకటి బార్న్ బేబీ గురించి చేశాను, క్రాడిల్ సెరమనీ. కానీ నేను సొంతంగా ఇవన్నీ వాళ్ళ డీటెయిల్స్ అన్నీ తీసుకున్నాను. Name, parents name, baby weight, date ఇవన్నీ తీసుకొని ఇలా చేసి వాళ్ళకి క్రెడిల్ సెరమనీకి ఇలా గిఫ్ట్ చేశాను అనమాట. సో ఇలా ఇస్తే వాళ్ళకు కూడా గుర్తుండిపోతుంది, ఐడియా బాగుంటుంది అన్నట్టుగా అనుకున్నాను. ఇది ఓన్లీ ఈ HSW machine వల్లనే అయ్యింది. నేను HSW 2032 machine Aarohi madam దగ్గర చెప్పాను కదా, ఆల్మోస్ట్ 1 year అయింది నేను తీసుకొని. డెమోలో చాలా బాగా నేర్పించారు వాళ్ళు. ఒక్కొక్క నెక్స్ పెట్టడం కానీ, హ్యాండ్కి బుట్టి సెట్ చేయడం కానీ, చిన్నపిల్లలవైతే ఎలా వేసుకోవచ్చు ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు డీటెయిలింగ్గా ఎక్స్ప్లెయిన్ చేసినారు. ఎప్పుడన్నా చిన్న ట్రబుల్ ఉన్నా కానీ వాళ్ళు వీడియో కాల్ త్రూగా సపోర్ట్ చేస్తారు. ఒకవేళ వీడియో కాల్లో అవ్వకపోతే ఎంబడే మనం కంప్లైంట్ రేజ్ చేస్తే 1-2 డేస్లో మేడం పంపించేస్తారు. చాలా సపోర్ట్ ఉండింది. 1 ఇయర్లో ఆల్మోస్ట్ చాలా నేర్చుకున్నాను. ఈ క్రియేటివిటీ ఇదంతా కూడా నాకు మెషిన్ తీసుకున్న పర్ఫెక్షన్ రావడానికి 1-2 మంత్స్లో పర్ఫెక్షన్ వచ్చింది. 1 మంత్లో పర్ఫెక్ట్గా నేర్చుకున్నాను మెషిన్ గురించి. ఈ జరీస్ థ్రెడ్స్ పెట్టడం కానీ, బాబిన్స్వి సెన్సార్ ప్రాబ్లం కానీ ఇవన్నీ కూడా అన్నీ చేంజ్ చేయడం అన్నీ చూపించారు వాళ్ళు. వాళ్ళ సపోర్ట్ చాలా ఉంది. సో ఇలా క్రియేటివిటీ చేయడం వలన కూడా కొంత ఏమంటారు డెకరేటివ్ ఐటమ్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు, ఇలా వాల్ హ్యాంగింగ్స్, గిఫ్ట్స్ ఇలా చేసుకోవచ్చు అన్నట్టుగా నేను కొత్తగా ట్రై చేశాను. శిరీష మేడం కూడా బాగా సపోర్ట్ చేస్తారు. మీరు ఇలాంటి క్రియేటివిటీ ఉంది అని చెప్పి చాలా బాగా సపోర్ట్ చేశారు వాళ్ళు కూడా. నేను ఇలాంటివి క్రియేటివిటీ వర్క్స్ చేయడం, ఈ వాల్ హ్యాంగింగ్స్, డెకరేటివ్ పీసెస్ చేయడం కూడా కస్టమర్స్ బాగా ఇది ఉండే వాళ్ళకు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవారు. నేను వాళ్ళకి తెలియకుండానే గిఫ్ట్ చేసే వాళ్ళకి, వాళ్ళ అకేషన్ బట్టి బర్త్డేస్ కానీ, మ్యారేజ్ డేస్కి కానీ, అన్నప్రాసన, బేబీ షవర్కి, బార్న్ బేబీస్కి, ఇన్ఫాంట్ బేబీస్కి కూడా చేసి ఇచ్చేదాన్ని. సో వాళ్ళు ఎలాగంటే మా పాపకు చేయించారు కదా, వాళ్ళు వాళ్ళ రిలేటివ్స్కి కానీ వేరే వాళ్ళకి మౌత్ టు మౌత్ మార్కెటింగ్ అయ్యేది. వాళ్ళు ఇంకొక వాళ్ళని రెఫర్ చేసి దాని త్రూగా కస్టమర్ సపోర్ట్ కూడా బాగుండింది. ఒకరిని ఒకరు రెఫర్ చేయడం, ఈ ఓన్లీ నా ఫోన్ నెంబర్ త్రూగా నా కస్టమర్స్ వచ్చేవాళ్ళు. ఎక్కడ ఇల్లు షిఫ్ట్ అయినా కానీ అక్కడికి దాని త్రూగానే నాకు వచ్చేవాళ్ళు. మంత్లీ అంటే నార్మల్గా హోమ్ మేకర్ అని కాకుండా మంత్లీ ఎంతో అంత మెషిన్ మీద అయితే ఓ 15,000 to 20,000 వరకు అయినా అప్రాక్సిమేట్గా నేను ఎర్న్ చేయగలను. అది ఇంట్లో పని, పిల్లల్ని అన్నీ చూసుకుంటూ నేను ఇంత ఎర్న్ చేయగలుగుతున్నా. కూర్చున్న దగ్గరే ఇవన్నీ వర్క్స్ చేయడం చాలా హ్యాపీగా అనిపించింది. HSW అయితే నాకు చాలా హెల్ప్ చేసింది. దీని గురించి I'm very very happy.
తను మనీ, నా కస్టమర్, వెల్ విషర్ కూడా. నేను చేసే వర్క్స్ కానీ ఈ ఐడియాస్ అన్నీ కూడా తనకు బాగా నచ్చుతాయి. కస్టమర్ సపోర్ట్ కూడా, కస్టమర్స్ను కూడా మౌత్ టు మౌత్ మార్కెటింగ్ చేస్తుంది. తనకు కూడా ఫ్రెండ్స్కి ఇంకో వేరే వాళ్ళకు కూడా చెప్పి తీసుకుంటుంది. ఇప్పుడు నా గురించి తనేం చెప్తుందో చూద్దాం.
హాయ్, తిను అర్చన, వెరీ ఫ్రెండ్లీ నేచర్. తన స్టిచ్చింగ్ అది బాగుంటుంది. అందరితోనూ ఫ్రెండ్లీగా ఉండి బాగానే ఉంటుంది. స్టిచ్చింగ్ గురించి చెప్పాలంటే మంచి ఇది డిజైన్స్ అవి, తర్వాత మళ్ళీ తనకు తనుగా క్రియేట్ చేసుకుని వర్క్స్ అవి వేయడం, తర్వాత మళ్ళీ డిజైన్స్ అవి కూడా బాగానే ఇది చేస్తుంది. అందరికీ కమ్యూనికేట్ చేయడం కానీ, డిజైన్స్ గురించి చెప్పడం కానీ, ఇలా వేసుకుంటే బాగుంటుంది, ఇలా డిజైన్ వేసుకుంటే ఇలా, ఇది వేసుకుంటే ఇలా సెట్ అవుతుంది అని తిను అర్చన సజెస్ట్ చేస్తుంది.